Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను దేవునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం చేయబోతున్నాను. చాలా హెల్తీగా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం, జీడిపప్పు, కిస్మిస్లు ఇలా కట్ చేసి వేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి, మంచి రంగు వచ్చేంత వరకు. ఇలా కలుపుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా చేసుకునే పాయసం అండి. క్విక్గా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఒక ఫైవ్ మినిట్స్లో. ఈ బా డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అదే ప్యాన్లో అవి తీసేసుకొని ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇలా మందంగా ఉండే అటుకులు వేసుకోవాలి, పల్చడివి అయితే పనికిరావండి. ఇలా మందంగా ఉండేటివి అయితేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా, మనకి ఇలా కొంచెం లైట్గా కలర్ రావాలి, కొంచెం ఇలా నలిపి వేస్తే క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు మనం అటుకులు తీసుకుంటే మూడు కప్పుల పాలు తీసుకొని గరం చేసుకున్నానండి. వేడి చేసుకొని పెట్టుకున్నాను. వేడి పాలు మాత్రమే వేసుకోవాలి. ఇలా మూడు కప్పుల పాలు వేడి చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. వేడి వేడి పాలు వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇవి ఉడికేంతవరకు మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలా వేరే గిన్నెలో వేసేసుకొని కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ వేసేసుకొని గరం చేసేసుకోవాలి. డైరెక్ట్గా ఇందులో వేయించుకొని పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది, అందుకే అలా కాకుండా మనం కొంచెం బెల్లం కరగ తీసేసుకొని అప్పుడు ఇది చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. ఇందులోకి ఇలాచీ పొడి వేసుకున్నాను. ఇవి ఉడికిపోయాయి కదా, మనకి తెలుస్తూ ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఒకసారి ఉడికిందా లేదా చూ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం సిరప్ అందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. వేడిగా ఉంటే పాలు విరిగిపోతాయండి, అలా కాకుండా చూసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ అయిన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో. దేవునికి నైవేద్యంగా పెట్టడానికి సింపుల్గా చేసుకోవచ్చు కదా, అప్పటికప్పుడు పది నిమిషాలలో. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి friends. Thanks for watching. Bye bye.